తెలంగాణలో బహుజనవాదం అబాసుకాలు కావడం అనేది తరచూ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది సిద్ధాంత రద్దాంతాల పేరుతో, బహుజనవాదం పేరుతో పార్టీలు పెట్టడం, సంస్థలు పెట్టడం, సంఘాలు పెట్టడం, చివరాఖరికి పాలక రాజకీయ పార్టీలకు వంతపాడడం, పాలక పార్టీలకు జోకడం లాంటి కార్యక్రమాలతో బహుజనవాదం కాస్త ఇప్పుడు కొంతమందికి భోజనవాదంగా మారిపోయిన పరిస్థితి ఉంది. తెలంగాణలో బహుజనవాదమా భోజనవాదమా అన్నది పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న తరుణంలో తాజాగా ఆర్ఎస్పీ కొంత బీఆర్ఎస్కు మద్దతు తెలపడం, బీఆర్ఎస్ నుండి బీఎస్పీకి పొత్తు పెట్టుకోవడం, నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేయడంతో ఆర్ఎస్పీపై తెలంగాణ సమాజంలోని బహుజన మేధావులందరూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉస్మానియా కేంద్రంగా ఆర్ఎస్పీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు రాబో ఎన్నికల్లో కూడా ఆర్ఎస్పీ ఎక్కడి నుంచి పోటీ చేసినా ఖచ్చితంగా ఆర్ఎస్పీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తామని చెప్పి ఇప్పటికే చాలామంది దళిత మేధావులు, అదేవిధంగా బహుజన మేధావులు అందరూ కూడా తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేసుకుంటున్నారు. ముఖ్యంగా మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి అయితే ట్వీట్ చేసిన పరిస్థితి ఉంది ఆర్ఎస్పీకి వ్యతిరేకంగా. I'm sorry RSP, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు మేము కల్లో కూడా ఊహించలేదంటూ చాలా ఎమోషనల్గా స్పందించిన పరిస్థితి ఉంది. ఆకునూరి మురళి అంటే మేధావులు కూడా ఆర్ఎస్పీకి వ్యతిరేకంగా నోరు ఎత్తడంతో ఇప్పుడు ఆర్ఎస్పీకి వ్యతిరేకంగా పెద్ద ట్రోలింగే నడుస్తున్న పరిస్థితి ఉంది.
Yeah.